అన్నగారు, అసలు ఈ 42% RESERVATION మీద ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము కామారెడ్డి డిక్లరేషన్లో పేర్కొన్నటువంటి అంశం మీద 42% RESERVATION ఇస్తామని చెప్పి ఈరోజు ఏదైతే పేపర్లో ప్రముఖంగా చూసుకుంటే కేవలం 17% మాత్రమే ఇచ్చిందనేటువంటిది వస్తా ఉంది. అసలు ఏం జరిగింది? 42% RESERVATION ఇచ్చిందా, లేకపోతే పత్రికల్లో వచ్చినట్టుగా కేవలం 17% మాత్రమే RESERVATION ఇచ్చిందా?
వాస్తవంగా చెప్పాలంటే 42% రిజర్వేషన్స్ కామారెడ్డి డిక్లరేషన్ ఆ రోజు పిసిసి ప్రెసిడెంట్ ఉన్న రేవంత్ రెడ్డి ఏ విధంగా అయినా ఈ రాష్ట్రంలో అధికారంలో రావాలనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు 42% RESERVATION స్థానిక సంస్థల్లో విద్యా ఉద్యోగాలు ఇస్తున్నటువంటి మేనిఫెస్టో పెట్టి వాగ్దానం చేయడం జరిగింది.
అన్న.
అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి బీసీ ప్రజానీకం అంతా అరే నిజమే కదా, వస్తుందేమో కాంగ్రెస్ పార్టీ ఓటేసుకుంటే, 10 ఏళ్ళు ఈ దుర్మార్గమైన పరిపాలన జరిగింది, కేసీఆర్ ఫ్యూడలిస్ట్ పరిపాలన జరిగింది, కనీసం ఓట్లేసిన ప్రజలకే కాదు ఎమ్మెల్యేలకు మంత్రులకు కూడా ఆయన అపాయింట్మెంట్ ఇస్తలేడు, ఈ దుర్మార్గమైన ప్రభుత్వం కూలిపోయి ప్రజాపాలన అంటుడు కదా, వస్తుందేమో మనకు 42% రిజర్వేషన్స్ వస్తున్నాయి, విద్యా ఉద్యోగాలు రాజకీయాలు వస్తుందేమో ఉద్దేశంతోనే ఆ రోజు బీసీ ప్రజానీకం అంతా ఓట్లేసి కాంగ్రెస్ పార్టీ గెలిపించడం జరిగింది.
అవును.
కానీ గెలిచినాక రేవంత్ రెడ్డి ఏం చేసిండంటే, ఎప్పుడైతే బీసీలకు RESERVATION ఇస్తా అని చెప్పిండో గెలవగానే మొదలు పెట్టాల్సిన ప్రక్రియని సంవత్సరం వరకు లాక్కొచ్చి 6 నెలలు జీవోల పేరు మీద, ఆర్డినెన్స్ల మీద, ఇంకొక 6 నెలలు ఈ కోర్టు కేసుల మీద తిప్పేసి ఈ రోజు నిండా నట్టేట ముంచినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం.
అవును.
రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీయే దీని బాధ్యత వహించాలి. కాంగ్రెస్ పార్టీ కుట్రలో భాగంగానే ఈ రోజు బీసీలు RESERVATION నష్టపోవడం జరిగింది.